Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. ముందుగా ఆంధ్రప్రదేశ్లో కాబోయే కొత్త టీచర్స్ అందరికీ కూడా సెలెక్ట్ అయిన ప్రతి అభ్యర్థులందరికీ పేరు పేరున మన సన్ రైజ్ అకాడమీ తరపున కంగ్రాచులేషన్స్ వన్ సెకండ్. సో వాళ్ళు ఎంత కష్టపడి ఎంత ఇష్టపడిన టీచర్ కావాలనుకున్నారో ఆ కోరిక వాళ్ళకి ఎంత సేపు అయిందో అనేది మీరు ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లో సో మన యాప్ తీసుకొని జాబ్ ఆర్డర్ కాపీ తీసుకున్న తర్వాత వాళ్ళ యొక్క ఇంటర్వ్యూలు మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం కూడా జరుగుతుంది మిత్రులారా. అందుకనే ఏ ఒక్కటి కూడా ఇంతవరకు కూడా అప్లోడ్ చేయలేదు మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా సో మన ఇన్స్టిట్యూట్ నుంచి ఎవరైతే డిస్ట్రిక్ట్ టాపర్లు కాబోతున్నారో ప్రతి ఒక్కరు పేరు పేరున ఉద్యోగం వచ్చిన ప్రతి మన యాప్ తీసుకున్న ప్రతి ఒక్కరికి సో వన్ సెకండ్ కంగ్రాచులేషన్. సో అదేవిధంగా మరి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేది మనకు కంప్లీట్గా ఆర్డర్ కాపీ తీసుకున్న తర్వాత నేను దాని మీద కూడా ఒక వీడియో చేయడానికి మీ ముందుకు వస్తాను. సో అదేవిధంగా మరి అసలు విషయానికి వచ్చినట్లయితే మరి తమ్మునేల మీద ఉన్నట్లుగా ఆంధ్రప్రదేశ్ DSC అభ్యర్థులకు అంటే చాలామంది కూడా విద్యార్థులు సో ఆంధ్రప్రదేశ్ వారు చాలామంది కూడా సార్ మాకు AP DSC మీద మీరు సర్టిఫికేట్ల గురించి కానీ ఏదైనా స్కోరింగ్ గురించి కానీ ఎవ్వరి మాటలు నమ్మకండి. ఏ విషయంలో అంటే స్కోరింగ్ మేము ఈ సర్వే చేసినాం, మీకు ఇంత కటప్ అవుతుంది, మీ క్యాస్ట్ ఇంత, సో మీ ర్యాంక్ ఇంత, మీది ఇంత అనే మాటలు మాయ మాటలు ఇవన్నీ కూడా ఎవరి మాటలు నమ్మొద్దు. సో ఎందుకంటే ఎవరికి తెలియదు, అంటే జాబు ఎన్ని మార్కులు కటప్ అవుతుంది అనే విషయం ఎవరికి కూడా తెలియదండి. సో అది ఎవరు డిసైడ్ చేయలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సో మ్యాక్సిమము సో మంచి మార్క్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు నీకు నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరు కూడా సో ఇప్పుడు నేను చెప్పే సర్టిఫికెట్ల యొక్క తేదీ ఏంటి, ఎప్పుడు అవుతుంది తేదీ చెప్తాను పర్ఫెక్ట్గా. అదేవిధంగా సర్టిఫికెట్ల విషయంలోని ఎవరికి కాల్స్ వస్తాయి అని కూడా చెప్తాను. సో ఖచ్చితంగా ఈ నియమాలను ఖచ్చితంగా పాటించండి. సో ప్రతి ఒక్కరు కూడా సో ఎందుకంటే మొన్న జరిగిన 2024లో తెలంగాణలో జరిగిన సమయంలో ఎలాంటి ఇబ్బందులు జరిగిన విద్యార్థుల యొక్క కోరికలు అన్నీ నాకు తెలుసుకున్నా కాబట్టి సో ఈ వీడియో మేము ముందుకు వచ్చాను. సో ముందుగా సర్టిఫికెట్లు సో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని DSC అభ్యర్థులకు మరి అభ్యర్థులకి ఇప్పుడు మనకు సో అతి త్వరలోనే మీకు ర్యాంక్ లిస్ట్ని ఫైండ్ అవుట్ చేయబోతుంది. అంటే మీ డిస్టిక్లో ఎంతమంది ఎగ్జామ్ రాశారు, అందులో నీ ర్యాంకు ఏంటి అనేది మనకు సో రేపు లేదా ఎల్లుండి మార్నింగ్ కల్లా మీకు 100% వస్తుంది మాస్టర్. సో ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది సార్ అంటే, సో 18వ తారీఖు ఆగస్టు నెల 2025 నాడు మార్నింగు 11 ఏఎంకి మీకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అనేది మీ యొక్క జిల్లాలోనే 20 నుంచి 30, 15 నుంచి 20 కౌంటర్లు పెట్టి సో 2 లేదా 3 రోజుల్లో, అంటే 2 లేదా 3 రోజుల్లో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరుగుతుంది మిత్రులారా. మరి ఈ సర్టిఫికెట్లు వెరిఫికేషన్కి ఎవరెవరు వెళ్ళాలి సార్ అంటే, అది నేను కాదు నువ్వు కాదు డిసైడ్ చేసేది సిస్టమే డిసైడ్ చేస్తుంది. సో అక్కడ మీరు రాసిన ఫలితాలు రోస్టర్ రూపం ప్రకారం మీ ర్యాంకుల ప్రకారంగా సో మీకు కాల్స్ వస్తాయి, మెసేజెస్ వస్తాయి. సో మీరు రేపు లేదా ఎల్లుండి మీకు కాల్స్ మెసేజెస్ కూడా 100% వస్తాయి మిత్రులారా. సో 100% మీరు మీ యొక్క సర్టిఫికెట్లని మీకు చాలా లైఫ్లో చాలా యూజ్ అయ్యే, మీరు ఇన్ని సంవత్సరాలు చదివిన సర్టిఫికెట్లని ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గర భద్రంగా పెట్టుకోండి. సో ఏదో ఒకటి సర్టిఫికెట్ లేదు, అది తర్వాత సెలెక్ట్ అయినాక తీసుకొని వస్తాం సార్, ఇంటి దగ్గర లేదు, లేదా ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నా ఆ ప్రైవేట్ స్కూల్లో యజమాన్యం ఇవ్వలేదు, నువ్వు సెలెక్ట్ అయినాక ఇస్తామని చెప్పారు. సో ఇలాంటివన్నీ కూడా అక్కడ మనం వెరిఫికేషన్ పోయినా దగ్గర మన యొక్క మన సర్టిఫికెట్ల వెరిఫికేషన్ దగ్గర ఉన్న సార్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోరు ఆ కలెక్టర్స్. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు కనుక సర్టిఫికెట్లకు వెళ్ళేటప్పుడు ఆ సర్టిఫికెట్లు ఏమేం కావాలి అనేటివి పర్ఫెక్ట్గా రేపు మార్నింగ్ ఒక వీడియో చేస్తాను. సో పర్ఫెక్ట్గా ఏమేమి సర్టిఫికెట్లు కావాలనేది కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు నేను పర్ఫెక్ట్గా వీడియో చేస్తాను. సో ఆ వీడియోలో ఉన్న ప్రతి సర్టిఫికెట్ కూడా ఒరిజినల్ జిరాక్స్ సెట్ కాదండి, ఒరిజినల్స్ తీసుకొని మీరు వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా సో 18వ తారీఖు నాడు మార్నింగ్ 11 o'clock కల్లా మీకు 100% సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరుగుతుంది. ఇది మీ జిల్లాలోనే. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. సో మరి సర్టిఫికెట్ల విషయంలో ఎవరికి కాల్స్ వచ్చాయి? ఆల్రెడీ చాలా మందికి మీ జిల్లాల నుంచి సర్టిఫికెట్లు ఎలా అంటే సర్టిఫికెట్లో మీకు ఈ పర్సంటేజ్ లేదు, సర్టిఫికెట్లో మీది ఇది సరైన సర్టిఫికెట్ కాదు అని మీకు చాలా మందికి కాల్స్ వచ్చాయి. సో కాల్స్ వచ్చాయి కానీ కాల్స్ రాలేదు అంటే నీ సర్టిఫికెట్ నువ్వు అప్లోడ్ చేసిన సర్టిఫికెట్లు పర్ఫెక్ట్గా ఉన్నాయి అని అర్థం. నువ్వు అప్లోడ్ చేసిన సర్టిఫికెట్లు పర్ఫెక్ట్గా ఉన్నాయి అని అర్థం. ఒకవేళ నువ్వు గాంక సర్టిఫికెట్లు అప్లై చేసిన దాంట్లో నీ సర్టిఫికెట్ గాంక మంచిగా లేకుండా ఉంటే 100% నీకు కాలు వచ్చి ఉండేది. ఎవరైతే కాలు వచ్చిందో వాళ్ళు ఆ యొక్క కాల్లో ఏమైతే సర్టిఫికెట్ మంచిగా లేదని చెప్పారో ఆ సర్టిఫికెట్ మీరు ఒకసారి వెరిఫికేషన్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి చెప్తున్నాను, ఎవరికి ర్యాంకు ఎవరిది ఎవరు డిసైడ్ చేయలేరు. సో 150వ ర్యాంక్ వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ క్యాస్ట్లో మీ ర్యాంకే 150వ ర్యాంకు ఫస్ట్ ర్యాంక్ అయి ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా హైదరాబాద్లో మా తెలంగాణలో చూసినట్టయితే నాగర్ కర్నూలు జిల్లా బయోసైన్స్ ఎస్సీ మెన్కి ఒక పోస్ట్ ఉంది. అతని ర్యాంక్ వచ్చేసి 134 ర్యాంకు. మరి 134 ర్యాంకు ఎస్సీలో అతను ఫస్ట్ ర్యాంక్ అవుతున్నాడు కాబట్టి అతనికి జాబ్ వచ్చేసింది. 134 ర్యాంక్ అతను, సో ఎస్సీ కావడం, అతను మెన్ కావడం, అతనికి జాబ్ వచ్చింది. అతను ఏమనుకున్నాడు, నా ర్యాంక్ 134 కదా, నాకు జాబ్ రాదేమో అని అనుకున్నాడు. కానీ అతను ఆ క్యాస్ట్లో మొదటి వ్యక్తి అయ్యాడు. 134 అయినా కూడా అతనికి జాబ్ వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా సో కాస్త మార్కులు తక్కువ వచ్చినా మీకు మరి ఈ ర్యాంకు ప్రకారంగా మీకు అందరికి కూడా మెసేజ్ మరియు వాట్సాప్ కావచ్చు, టెక్స్ట్ మెసేజ్ కావచ్చు, అదేవిధంగా కాల్స్ కూడా మరి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం మేబీ 16వ తారీఖు రోజు మీ అందరికీ మెసేజ్లు వస్తాయి. 18వ తారీఖు నుంచి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఉంటుంది మిత్రులారా. So thank you, thank you, all the best.